హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు ఒక మంచి వంటకం చేయబోతున్నానండి. అది ఏం వంటకం అంటే ఎండి చేప పచ్చి శనగపప్పు ఇగురు. ఈ కాంబినేషన్ వైట్ రైస్లోకి మన రాగి సంగటికి చాలా కమ్మగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి, ఎండు చేపలు పచ్చి శనగపప్పు ఇగురికి కావాల్సిన పదార్థాలు: ఎండు చేపలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పౌడరు, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ఆయిల్, ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు. కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఈ ఎండు చేపలను మనం చక్కగా క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకొని ఉల్లిపాయలన్నీ మనం ఇంకా వంట మొదలు పెట్టుకుందాం. మనం చేయబోయేది ఎండు చేపలు పచ్చి శనగపప్పు ఇగురు. ఇదిగోండి, మనం ఇప్పుడు కూరకి ఒక మూగుడు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మూగుడు వేడెక్కిన తర్వాత ఇదిగోండి, మనం ముందుగా ఈ చేప ముక్కను క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకున్నాము. వీటిని ముందు మనం నూనెలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి, చేప ముక్కల్ని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఈ నీసు వాసన అనేది ఉండదండి నూనెలో ఫ్రై చేసుకుంటే. ఇట్లా వేయించుకున్న తర్వాత మనం ఒక గిన్నె తీసుకోవాలి ప్లేట్లోకి. ఇదే ముక్కుట్లో ఇంకో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి తొందరగా. చిటికెడు పసుపు, ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినా చూద్దామండి. చక్కగా మగ్గినాయి. తర్వాత జీలకర్ర, ఒక డబ్బా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. వీటిని చక్కగా దోరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం, ఈ పచ్చిపప్పు కూడా కారంతో పాటు వేగిన తర్వాత మనం ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. వాటర్. ఉప్పు కారం ముందుగానే చూసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు పడుతుంది. ఒక ఐదు నిమిషాలు మనం పప్పు ఉడకనివ్వాలి. పప్పు ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఉడికిందండి. మరీ ఎక్కువ ఉడకకూడదు, బద్దలు బద్దలుగానే ఉంటే బాగుంటుంది, ఇగురు కాబట్టి. తర్వాత ఈ ఎండు చేప ముక్కల్ని మనం యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకోవాలి.
ఎండు చేప పచ్చిశనగపప్పు బాగా ఉడికినాయండి. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్ వేసుకొని చక్కగా కలుపుకొని ఫైనల్లో కొత్తిమీర. కూర ఎంతవరకు రెడీ అయిందో చూద్దామండి. చక్కగా రెడీ అయిపోయింది. ఎండు చేపలు పచ్చిశనగపప్పు ఇగురు. స్టవ్ కట్టేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటాం లేటండి. ఇదిగోండి, ఈ వంటకం కనుక మీకు నచ్చితే ఎండు చేప పచ్చిశనగపప్పు ఇగురు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అవ్వట్లేదు, దయచేసి లైక్ చేయండి. ఓకేనా?